రాయపూడి ఇట్లాంటి గ్రామాల్లో లంక గ్రామాలు ఉన్నాయి. లంక గ్రామాల్లో ఆల్రెడీ కొన్ని చోట్ల మనము భూమి తీసుకున్నాము, అగ్రిమెంట్లు కూడా ఎంటర్ అయ్యాము. అగ్రిమెంట్లు ఎంటర్ అయినప్పుడు వాళ్ళకి అలాట్మెంట్స్ కూడా కొన్ని సందర్భాలు చేసాము. అలాట్మెంట్లు అయిన రిజిస్ట్రేషన్ కూడా జరిగినాయి. ఇంకా కొన్ని నైన్ పాయింట్ వన్ ఫోర్ అంటే అగ్రిమెంట్లు తీసుకుని అలాట్మెంట్ చేయవలసిన కేసులు ఉన్నాయి. అటువంటి కేసులన్నీ కూడా త్వరితగతిన పరిష్కారం చేస్తామని తెలియపరచుకోవడం జరుగుతుంది. అది ఎందుకంటే దాని మీద క్లారిటీ ఉంది. రెండోది నైన్ పాయింట్ త్రీ అంటే వాళ్ళకి సమ్మతి ఇచ్చారు. సమ్మతి ఇచ్చింది రికార్డ్ వెరిఫై చేసుకుని నైన్ పాయింట్ వన్ ఫోర్ అంటే అగ్రిమెంట్కి వెళ్ళిపోవడం జరుగుతుందని కూడా తెలియపరచుకోవడం జరుగుతుంది. సో ఈ రకంగా ఏంటంటే మాకు క్లారిటీగా ఎన్ని ల్యాండ్స్ మనం తీసుకున్నాము, ఎంతమందికి అలాట్ చేయాలి, ఎంతమందికి చేయవలసింది ఉంది అనేటువంటిది మాకు రికార్డ్ పరంగా ఉంది. డైలీ బేసిస్ మీద మేము ఇది రివ్యూ చేసుకోవడం కూడా జరుగుతుంది. సో ఎక్కడైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక దాన్ని ఏ రకంగా పరిష్కారం చేస్తే బాగుంటుందని చూసుకుని ఆ రకంగా పరిష్కారం చేయడం జరుగుతుంది. అలాగే కొత్తగా ల్యాండ్ లంక నుంచి తీసుకునే విషయంలో మట్టుగా మేము కొద్దిగా నైన్ పాయింట్ త్రీ అంటే సమ్మతి తీసుకోవడం మట్టుగా కొద్దిగా మేము హోల్డ్లో పెట్టడం జరిగింది. ఎందుకంటే లంకా ల్యాండ్స్లో మేము ఏ రకమైనటువంటి అభివృద్ధి చేయడానికి అవకాశం లేదు, ఎన్జిటీకి ఉన్నటువంటి గైడ్లైన్స్ ప్రకారం అనేటటువంటిది దృష్టిలో పెట్టుకుని ఆ రకంగా చర్యలు తీసుకుంటున్నాం. బట్ ఎనీవే దీన్ని మనం లీగల్గా ఏ రకంగా వెళ్ళాలి, అలాగే రూల్ ప్రకారం ఏ రకంగా వెళ్ళాలి అది చూసుకుని అన్నిటికీ కూడా పరిష్కారం తెలియపరచడం జరుగుతుంది. బట్ లంకా ల్యాండ్స్ విషయంలో నైన్ పాయింట్ వన్ ఫోర్ అలాగే నైన్ పాయింట్ త్రీ అంటే సమ్మతి ఇచ్చినటువంటి వాళ్ళు మా దగ్గర రికార్డ్ ప్రకారం క్లియర్గా ఉంటే అవి టేకప్ చేయడం జరుగుతుంది. సమ్మతి ఇచ్చిన తర్వాత అంగీకారం ఎంటర్ అయింది nine point one four enter అయినట్లు కూడా అందరికీ కూడా ప్లాట్లు ఇవ్వడం జరుగుతుంది అనేసి తెలియపరచుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ ఆ ఎక్సర్సైజ్ త్రీ మెన్ కమిటీ కూర్చున్న తర్వాత ఆ తీసుకున్న డెసిషన్ ప్రకారం ఇది ముందుకెళ్ళడం జరుగుతుంది. ఎక్కడైనా అంగీకారం ఇచ్చిన తర్వాత ప్లాట్స్ అలాట్మెంట్లో ప్రాబ్లం ఏమైనా ఉంటే కనుక అది ఫ్యామిలీ డిస్ప్యూట్ కావచ్చు, లేకపోతే సివిల్ డిస్ప్యూట్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర రికార్డ్ పరంగా ఉన్నటువంటి డిస్ప్యూట్ కావచ్చు. అటువంటి పరిస్థితులు తప్పించి తగ్గిమని కూడా మనం పూర్తిగా వాటికి అలాట్మెంట్లు చేసి రిజిస్ట్రేషన్ చేస్తామని కూడా తెలియపరచుకోవడం జరుగుతుంది.